హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. ఆ పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము ట్రీస్ అండ్ ప్లాంట్స్. ట్రీస్ అంటే ఏం పిల్లలు? చెట్లు. చూడన్నా, ట్రీస్ అంటే ఏమి? ఆ ప్లాంట్స్ అంటే మొక్కలు. ఇప్పుడు అట్లా అట్లా నేనే చూపిస్తాను. దో చూడండి, చూడమ్మా. ఆహాహా, కనిపిస్తా ఉందా? ఓకే ఓకే, దోమా ఇట్లే చూడండి. వికాస్ చూడమ్మా, ట్రీస్ అండ్ ప్లాంట్స్. చూడు, trees and plants, ఓకేనా? ఇప్పుడు వీటి గురించి నేను చెప్తాను, నిశ్శబ్దంగా అందరూ వినాలి పిల్లలు. పిల్లలు, ఇప్పుడు ట్రీస్ అంటే ఏమి? చెట్లు. ప్లాంట్స్ అంటే కాదు, ప్లాంట్స్ అంటే మొక్కలు. ఇప్పుడు మనకి ట్రీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి చూడండి. ఎక్కడున్నాయి ట్రీస్? చెట్లు ఎక్కడున్నాయి పిల్లలు? ఏడమ్మా, ఏడున్నాయి చెట్లు? ఇక్కడ కాదు నాయన, బయట ఎక్కడున్నాయి? మీ ఇంటి దగ్గర లేవా చెట్లు? ఉన్నాయా లేవా? ఆ ఏమేమి చెట్లు ఉన్నాయి చెప్పండి. వెరీ గుడ్, టెంకాయ చెట్లు. నెక్స్ట్ ఇంకా ఏం చెట్లు ఉన్నాయమ్మా? పూల చెట్లు. ఇంకా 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 ఏమేమి చెట్లు? తొందరగా చెప్పాలమ్మా. మీరు చూడండి, కనిపిస్తాడే కదా, ఏమేమి చెట్లు ఇవి? వెరీ గుడ్, మామిడి చెట్టు. సరే, నేనే చెప్తా, నేనే చెప్తా నేనే చెప్తా వద్దు, కూర్చోమ్మా. సరే ఉండు. పిల్లలు, బయట మన ఊర్లో చాలా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఉన్నాయి. అడవిలో అయితే ఇంకా చాలా వేల చెట్లు ఉన్నాయి అడవుల్లో. ఎప్పుడైనా చూసారు అడవిలో? అడవిలో గుబురుగా చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద మాన్లు ఉంటాయి. అసలుకి ముళ్ళు చె ముళ్ళు చెట్లు పెద్ద పెద్ద పొదలు అయిపోతాయి, దాంట్లో పాములు ఉంటాయి. ఆ చెట్ల లోపల కొమ్మలు పెద్ద అయిపోయి ఉంటాయి, కాయలు కాస్తుంటాయి. రకరకాల చెట్లు ఉంటాయి అడవిలో. సీకాయ చెట్లు, కుంకుడుకాయ చెట్లు, మామిడికాయ చెట్లు అడవుల్లో, గోరింటికాయ చెట్లు, ఆ తర్వాత వచ్చి కలింకాయ చెట్లు, నేరేడుకాయ చెట్లు, పనస చెట్లు, ఇవన్నీ ఉంటాయి అడవుల్లో. గోరింటికాయ చెట్లు ఇవన్నీ ఉంటాయి, ఉలించి చెట్లు అవన్నీ అడవిలో మనకు దొరుకుతాయి అన్నమాట. కానీ మన ఊర్లలో చూడండి, కొబ్బరి చెట్లు, తర్వాత పరింకాయ చెట్లు, తర్వాత టమాటా చెట్లు, వంకాయ చెట్లు, కర్బూజ చెట్లు, జామ చెట్లు, గుమ్మడి చెట్లు, పూల చెట్లు, సపోటా చెట్లు, దానిమ్మ చెట్లు, అరటి చెట్లు, పనస చెట్లు. మీ ఇంటి దగ్గర ఉన్నాయా? మన ఇంటి దగ్గర ఉంటాయి, ఊర్లో కూడా చాలా ఇండ్ల దగ్గర ఉన్నాయి. అదే పనిగా జామ చెట్లు తోట నాటినారా? జామకాయ చెట్లు పెద్ద తోట ఉంది కదా మన ఊరికి పక్కలో, మామిడి తోట ఉంది కదా. మామిడికాయలు మనం కోసుకొస్తాం లేదా విజ్ఞాన్? చేతులు చేతులు మనమందరూ ఇప్పుడు మామిడికాయలు నాకు మొన్న కూడా మీరు తెచ్చిచ్చారు కదా, ఆ ఉన్నాయా లేదా? ఆ ఇప్పుడు చెట్ల వల్ల మనకు పిల్లలు గాలి వస్తుంది. ఆ గాలి మనం పీల్చకపోతే బతుకుతామా? ఆ ఆక్సిజన్ వస్తుంది మనకు చెట్ల వల్ల. అందుకనే మనం అందరూ చెట్లు ఇంటి దగ్గర పెంచుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు ఏవేవి చెప్పండి. ఆ వెరీ గుడ్, కూర్చో. ఇప్పుడు చెప్పండి నేను చెప్పేవి. మామిడి చెట్లు చెప్పండి గట్టిగా ఉదయ్. మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, జామ చెట్లు, కర్పూరం చెట్లు, మామిడి చెట్లు, దానిమ్మ చెట్లు, పనస చెట్లు. ఆ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మాన్లో అవుతాయి అన్నమాట. చిన్న చిన్నవి మొక్కలేవి? వంకాయ మొక్క, టమాటా మొక్క, బెండకాయ మొక్క. అవును అవును, వెరీ గుడ్. ఆ కూర్చో. ఇప్పుడు చింతమాండ్ల చింతకాయలు కాస్తాయి లేదా? ఆ ఇప్పుడు అందరూ చేతులు కట్టుకొని నిశ్శబ్దంగా వినాలమ్మా. ఇప్పుడు మామిడి చెట్లు ఉన్నాయి కదా మీ ఇంటి దగ్గర, చింత చెట్లు ఉందా? మామిడికాయలు ఏ దానికి ఉపయోగం చెప్పండి. మామిడికాయలు చిన్నవైనప్పుడు చిన్న కాయలు తీసుకొచ్చి ఉగాది పండుగ రోజు మనం అందరూ ఏం చేస్తాము? ఆ పచ్చడి చేస్తాము, ఉగాది పచ్చడి. బెల్లము, మామిడికాయ అవంతా వేసి మనము అందరికీ పంచుతాం అన్నమాట. మామిడికాయ పుల్లల్ని యజ్ఞంలో వేస్తారు. మామిడికాయ పుల్లలు ఎండబెట్టి యజ్ఞం చేస్తారు కదా, పెళ్ళిళ్ళకి, పూజలకి దేవుని ముందర యజ్ఞం చేస్తారు. అయ్యవార్లంతా వచ్చి అవి పుల్లలు వేసి అంటిస్తారు కదా, వేప పుల్లలు, ఆ మామిడి పుల్లలు, ఆ రేగు పుల్లలు, ఇవన్నీ కూడా వేసి అంటిస్తారన్నమాట. మామిడి చెట్లు పెద్దవయ్యే కొద్దీ అందులో కాయలు కాస్తాయి. మామిడి పచ్చికాయలు మనం ఉప్పు వేసుకొని పచ్చిమిరకాయ వేసుకొని బాగా దంచుకొని తింటామా లేదా మామిడికాయలు? అబ్బా పులుపు కారము నోరంతా ఇదైపోతుంది. తర్వాత మామిడికాయలు కొంచెం దోరగా ఉన్నప్పుడు కోసుకొని తింటాము. మాగిన తర్వాత తింటామా? మామిడికాయ చట్నీ చేస్తామా? చేస్తామా లేదా? ఆ మామిడికాయ చట్నీ చేస్తాం, భలే ఉంటుందమ్మా. మామిడికాయ అన్నం చేస్తామా? కళ్ళు మూసుకున్నాను. మామిడికాయ చట్నీ చేస్తామా? తర్వాత ఇంకేం చేస్తాం నాన్న? ఏ ఇంకేం చేస్తాము? ఆ, బాబు ఓయ్ కూర్చో. అన్నం చేస్తామా? తర్వాత మామిడికాయలతో ఇంకేం చేస్తాము? ఆ? పాయసం చేస్తారు మామిడికాయతో. ఆ, సరే సరే. మామిడికాయలు పెద్ద పెద్ద మానలు అయిన తర్వాత ఎండిపోతే మామిడి కొమ్మలన్నీ కూడా మనం పొయ్యిలో పెట్టుకుంటామా లేదా? మామిడి ఆకులు తోరణాలు కడతామా? మనకి స్కూల్లో జెండా పండుగ వస్తే మనం మొన్న మామిడి తోరణాలు కట్టిండ్లా పొడుగుకే. ఊర్లో పెళ్ళిళ్ళు అయితే మామిడి తోరణాలు, దేవుణ్ణి ఊరేగింపు అయితే మామిడి తోరణాలు, ఊర్లో పండగ వస్తే మామిడి తోరణాలు. లిషా చేతులు కట్టు. మామిడి తోరణాలు కడతామా లేదా? అవునా కాదా? ఆ పెళ్ళిళ్ళకి కూడా మామిడి తోరణాలు కడతామన్నమాట. కాబట్టి మామిడి చెట్లు వల్ల ఉపయోగాలు ఏమి? మామిడి మామిడికాయలతో ఊరగాయ వేస్తామా లేదా? అమ్మోళ్ళు ఊరగాయ వేసి మనం పెరుగన్నం తినేటప్పుడు ఊరగాయ నంచుకొని భలే ఉంది బా ఊరగాయ, మామిడికాయ ఊరగాయ బా సూపర్ అంటాంలే. ఆ మామిడికాయల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి మామిడి చెట్ల వల్ల. అలాగే జామ చెట్లు, కూర్చోరా బంగారు. జామకాయ చెట్లు ఉన్నాయా మీ ఇంటి దగ్గర? ఉన్నాయా? ఆ, జామకాయలు కాస్తాయి కదా. జామకాయలు పిల్లలు మనం చిన్నప్పుడు పిందెలు కూడా తినేసి ఉంటాం జామకాయలు. జామకాయలు పెద్దవి దోరకాయలప్పుడు మనం బాగా కోసుకొని ఉప్పు వేసుకొని కారం వేసుకొని తింటామా లేదా? జామకాయలు బాగా మాగిపోయి ఉంటాయి గులగులాని. జామకాయలు కోసుకొని తింటామా లేదా పండ్లని? చి- చిలకలంతా బాబు చిలకలంతా వచ్చి జామకాయ చెట్టులో చిలకలు ముక్కుతో బాగా కొరికేసి ఉంటుంది దాన్ని, జామకాయని. అవునా కాదా? ఆ అప్పుడు మనము తోటలోకి పోతే ఏ చిలక కొరికేసింది రే, ఏ జామకాయ చిలక కొరికేసింది రే, భలే ఉందే అని మనం తినేస్తామా లేదా? ఆ ఇప్పుడు జామకాయ కొ- ఉండు, జామకాయ ఆకుల్ని నానబెట్టి, వికాస్ జామకాయ ఆకుల్ని నానబెట్టి పరగడుపులో బాగా శుభ్రంగా కడిగేసి తాగుతారన్నమాట. ఆరోగ్యానికి మంచిదంట. అర్థమైందా? అర్- ఎవరు ఎక్కడ మాట్లాడుతా ఉండేది? అందరూ క్లోజ్ your hands, చేతులు కట్టుకోరండి. తర్వాత జామకాయలు తినడం వల్ల మనకు సి విటమిన్ బాగుంటుందన్నమాట. జామకాయలు మీరందరూ బాగా తినాలి. నోట్లో చిగుళ్ళు వాపు రాదు, నాలుకలు పగిలిపోయేది. అప్పుడప్పుడు పళ్ళు నొప్పి మేడం, వా వా నాకు పళ్ళు నొప్పి మేడం అంటాడు. జామకాయలు మనం బాగా తినాలి, సి విటమిన్ బాగుంది దాంట్లో. అర్థమైందా? ఇమ్యూనిటీ బాగుంటుంది మనకు, వ్యాధి నిరోధక శక్తి సి విటమిన్లో ఉంటుంది. అర్థమైందా? ఇంకా కొబ్బరికాయల గురించి మీకు తెలుసు. కొబ్బరికాయలు చెట్లు చిన్నవి నుంచి మనం నాటినామనుకో ఆ పెద్దవైతే నీళ్లు పోయాలి చెట్లకు. మీరు అందరూ ఇంటి దగ్గర పోస్తున్నారా లేదా? పోస్తున్నావా లేదా నానా? నువ్వు పోస్తున్నావా విజ్ఞాన్ నీళ్ళు? అందరు చేతులు కట్టండి. ఇంటి దగ్గర ప్రతిరోజు పోస్తున్నా, నేను వస్తాను ఈరోజు చూస్తాను సాయంత్రము. ఎవరు చెట్లకు నీళ్లు పోయడం లేదో నేను వచ్చి చూస్తాను. చెట్లకి నీళ్లు పోస్తే అవి రోజు పెద్దవయ్యి పెద్దవై పెద్ద కాయలు కాస్తాయి అన్నమాట. మామిడి చెట్లు, ఇప్పుడు కొబ్బరి చెట్లు పిల్లలు, కొబ్బరికాయలు చిన్నప్పుడు మనం కొరికేసి పళ్ళంతా గార కట్టిపోయి ఉంటాయి, అవునా కాదా? కొబ్బరికాయలు చిన్నవైతే ఎర్రనీళ్ళు టెంకాయలు తాగుతాం. కడుపులో మంట అయినప్పుడు, మోషన్స్ అయినప్పుడు, వామిటింగ్స్ అయినప్పుడు కొబ్బరి నీళ్ళు అమ్మోళ్ళు మనకు తాగిస్తారా లేదా? కాయలు పెద్దవైతే మనము దేవుడికి కొడతామా లేదా? కొబ్బరి ఆకుల్ని మనము పందిలేస్తామా లేదా? పెళ్ళిళ్ళకి పందిలేస్తామా లేదా? గుడి దగ్గర పండగ దేవుడికి పందిలేస్తామా లేదా? వికాస్ వేస్తామా లేదా కొబ్బరి ఆకులతో? ఆ కొబ్బరికాయలు కొడితే కొబ్బరిని మనం చట్నీ చేస్తామా? కొబ్బరి బర్ఫీలు చేస్తామా? కొబ్బరిలో కొబ్బరిని పాయసం చేస్తామా? చేస్తామా లేదా? ఆ తర్వాత కొబ్బరి తురుము చేసి అన్నం చేస్తామా? ఇంకా కొబ్బరి బర్ఫీలు చేస్తామా? ఆ కొబ్బరికాయ ఎండబెట్టి నూనె, కొబ్బరి నూనె అవుతుంది. ఎండబెట్టేసి అంతా మనము మిషన్కి ఇస్తే ఇంత కొబ్బరి ఇచ్చినా మనకి ఎండబెట్టి ఇంత నూనె అయిపోతుంది. తలకు పెట్టుకుంటామా? తలకు పెట్టుకుంటే తల శాంతంగా తలనొప్పి లేకుండా ఉంటుందా? ఇప్పుడు కొబ్బరి కొబ్బరి కాయల వల్ల నేను ఉపయోగాలు చెప్తాను, అవునా కాదా? ఆ తర్వాత కొబ్బరిని పిల్లలు కొబ్బరి ఆకుల్ని ఎండబెట్టి దాంట్లో నుంచి పుల్లలు తీస్తాం. మనం ఇంటి ముందర టెంకాయ పరకట్లు చెత్తుడుస్తా ఉన్నా చెత్తుడిసాకే పనికి వస్తుందా లేదా? ఆ కొబ్బరి ఆకులు పొయ్యిలో పెడతాం, నీళ్ళు కాంచుకుంటామా లేదా? కొబ్బరి మాండ్లు ఎండిపోతే పొయ్యిలో పెడతామా లేదా? ఆ కొబ్బరి ఆ పిల్లలు ఇంకా ఇంకా ఏమిటికి ఉపయోగిస్తాము? ఇల్లు కింద కొబ్బరి ఆకులు బాగా అల్లేసి ఇండ్ల మీద కూడా కడతారు. ఇంటి ముందర కూడా వేసుకోవచ్చు, పడుకునేదానికి కొంతమంది వేసుకుంటారు. అర్థమైందా పిల్లలు? పాయసం లేకి కొబ్బరి మనం తురుము పోస్తే పోలీలేకేస్తాం కొబ్బరి, ఎంత బాగుంటుందో తెలుసా మీకు? కాబట్టి ఈ యొక్క కొబ్బరి చెట్టు వల్ల కొబ్బరికాయల వల్ల ఉపయోగాలు తెలుసుకున్నారా? తర్వాత పిల్లలు అరటికాయలు మీకు తెలుసు కదా. అరటి చెట్టు నీళ్లు బాగా పోస్తే అరటికాయలు గెలలు గెలలే కాసింటాయి. మీ ఇంటి దగ్గర ఎవరింటి దగ్గర ఉన్నాయా గెలలు? మామిడి గెలలు? మామిడి కాదు నాన్న, అరటి గెలలు ఉన్నాయా? ఆ అరటికాయలు, పచ్చి అరటికాయలు మనం తాలింపు చేస్తాము. అరిటాకులు మనం భోంచేస్తాము అరిటాకులు వేసుకొని. పండగ రోజు మనము పెద్దలు గుడ్డలు పెట్టినప్పుడు అరిటాకుల్లో మనం అన్నము, పాయసము, రసము, తాలింపులు, అప్పలము, వడలు అన్నీ వేసి మనము పెద్దలకి గుడ్డలు మొక్కుతాం కదా అరిటాకుల్లో. ఆ పెళ్ళిళ్ళకి అరిటాకులు భోజనానికి పెడతారా లేదా పిల్లలు?
ఆ అరటి అరటి పండ్లు తింటామా లేదా? బాగా చెప్పండి అందరూ. అరటి పండ్లు దేవునికి పెడతామా లేదా? ఆ మన పండగ రోజు మనము ఎవరన్నా మన ఇంటికి వస్తే వాళ్ళకి అరటిపండు ఇస్తామా లేదా? తినమని దేవునికి అరటిపండు పెడతామా లేదా? పంచామృతంలో అరటి పండ్లు వేసి పిసుకుతారు, తాగుతామా లేదా? ఆ అరటి మాన్లు మీ ఇంటి దగ్గర ఎవరిదన్నా ఉంటే ఖచ్చితంగా కూడా బాగా పెంచుకోవాలి. వాటి వల్ల మనకు గాలి కూడా వస్తుంది. అరటి ఆకులు పచ్చగా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు బొప్పాయి చెట్లు తెలుసా? బొప్పాయి చెట్లు మీ ఇంటి దగ్గర ఉన్నాయా? బొప్పాయి చెట్లు మనకు ఎక్కువగా ఇంటి పక్కల్లో ఉంటాయి. అవి పిల్లలు ఈ యొక్క చాలా మంది ఇండ్ల దగ్గర నాటుకుంటాం పరింకాయలు. అవి బాగా మాగిపోతే తింటామా లేదా మనము? ఆ మంచి ఏ విటమిన్, కళ్ళు బాగా కనిపిస్తాయి. విజ్ఞాన్ రామ్ కనిపిస్తాయి లేదా? ఆ అరటి అరటి కాయలు కూడా తినడం వల్ల మనకు బాగా డైజెషన్ అవుతుంది. రోజుకు ఒక అరటిపండు తినాలి మీరు. అలాగే అక్కడ వరకు పెద్ద చెట్లు అయినాయి. ఇప్పుడు మొక్కలు, వంకాయ మొక్కలు, ఆ టమాటా మొక్కలు, తర్వాత బెండకాయ మొక్కలు, బీన్స్ కాయ మొక్కలు, వీటినన్నింటిని మొక్కలు అంటారు. వీటి వల్ల మనకు ఈ యొక్క కాయగూరలు కదా ఇవన్నీ మనకు అవసరమా లేదా? కాయగూరలు ఏం అవసరమా లేదా? ఏం చేస్తాము? వంకాయలు సాంబార్ చేస్తామా? వంకాయ చట్నీ చేస్తామా? వంకాయ బజ్జీ చేస్తామా? గుత్తి వంకాయ కూర చేస్తామా? ఆ వంకాయలు వేసి ఇంకా తాలింపు చేస్తామా? ఏమే తర్వాత వచ్చి పిల్లలు వంకాయ చెట్లు ఉన్నాయా మీ ఇంటి దగ్గర? బెండకాయలు పులుసు చేస్తామా? బెండకాయ పులగూర చేస్తామా? బెండకాయలు కుర్మా చేస్తామా? ఇన్ని ఇప్పుడు దీని వీటి వల్ల ఏం ఉపయోగము? మనం సాంబార్లు చేసుకుని తింటున్నామా లేదా? వెజిటేబుల్స్ తినడం వల్ల మనకు విటమిన్స్, శరీరానికి అవసరమయ్యే విటమిన్స్ అన్నీ అందుతాయన్నమాట. అందుకే మీరందరూ బాగా కాయగూరలు తినాలి. ఇంకా కూరాకులు మొక్కలు కూడా ఉంటాయి కదా ఇంటి దగ్గర. పాలకూర, ఆకుకూర, మెంతి కూర, ఇంకా ఇంకా ఏమేమి కూరాకులు ఉన్నాయి? గురుగాకు, ఇంకా ఉన్నాయి లేదా కూరాకులు? మునగాకు కూడా ఉందా? మునగాకు చెట్టు ఉందా? మునగాకు కూడా మనము బాగా తిన్ తినడం వల్ల మనకు చాలా వరకు రోగాలు దూరం అయిపోతాయి అన్నమాట. మునగాకు తాలింపు బాగా తినాలి. ఓకేనా పిల్లలు? చింత చెట్టు చూసారా? చింత చెట్టు చూసారా? మన ఇంటి పక్కల దో చింతపండు, ఆ చింత చింత చిగురు మనము పులగూర చేస్తామా? చింతాకన్నం చేస్తామా? తర్వాత చింతకాయలు పుల్లగా ఉంటే మనం ఉప్పు వేసుకొని కొరుక్కొని తింటామా? చింత.